మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ ఉదయకాలమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మంచిదండి. మరి సెప్టెంబర్ నెల, అవునండి, సెప్టెంబర్ నెల ఐదవ తేదీ అనగా మొదటి శుక్రవార దినమున కల్వరి కొండ ఉపవాస ప్రార్థన, ప్రతి నెలకొకసారి జరిగేటువంటి కల్వరి కొండ ఉపవాస ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, కల్వరి కొండ ప్రార్థనలో పాల్గొనండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, ప్రభు మీకు తోడై ఉండును గాక అని ప్రార్థిస్తున్నాం. దేవుడు అన్ని విధాలుగా మీకు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి ఈ ప్రకటనను, విజ్ఞాపనను ఆ, గమనించి మీరందరూ కూడా కుటుంబం సమేతంగా కుటుంబం సమేతంగా కల్వరి కొండలో ఉపవాస ప్రార్థన ఆ యొక్క మందిరములో పాల్గొని దైవికమైన వాక్యము చేత బలపరచబడి, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి, ఆయన ఎదుట నీవు చేసిన ప్రార్థనను బట్టి ప్రభు నిన్ను దీవించులాగా ఆ ప్రార్థనలో పాల్గొనండి. అనేక మంది అనేక మంది మరి ఈ ప్రార్థనకి రాబోతున్నారు. అనేక మంది సేవకులు, అలాగే దూర ప్రాంతం నుంచి కూడా సంఘ బిడ్డలందరూ కూడా రాబోతున్నారు. మరి అద్భుతంగా జరిగేటువంటి కొండ మీద ప్రార్థన ప్రార్థనలో మీరందరూ పాల్గొని ప్రభునామాన్ని మహిమపరచవలసిందిగా ప్రభునామములో తెలియజేయచ్చు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి గమనించి మీరందరూ కూడా ఈ ప్రార్థనలో పాల్గొనాలని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Praise the Lord.